To twenty four by seven top news channel కి స్వాగతం. ఇప్పుడు మనం ఉన్నాము టీడీపీ అభ్యర్థి ఆ, గురజాల జగన్మోహన్ గారి దగ్గర. సో ఆయనకి చిత్తూరు మీద ఎలాంటి పట్టు ఉంది, ఆయన విజన్ ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం.
నమస్తే.
నమస్తే సార్. చిత్తూరు మీద మీకున్న పట్టు ఏంటి? చిత్తూరు ఆ, చిత్తూరులో ఉన్న సమస్యలు మీ దృష్టికి ఏమేమి వచ్చాయి? వాటి మీద మీరు ఎలా రియాక్ట్ అవబోతున్నారు? ఎలా వాటిని నెరవేర్చబోతున్నారు?
ఈ చిత్తూరు పట్టణంలో రామ్నగర్ కాలనీలోనే నా ఎడ్యుకేషన్ అంతా కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగింది. మేము ఉండిందంతా కూడా ఇదే నియోజకవర్గంలోనే, ఎక్కువ శాతం రామ్నగర్ కాలనీలోనే ఉంటేనే కొన్ని అనివార్య కారణాల వల్ల వ్యాపారం ఇక్కడ నాకు తగిన వ్యాపారం వర్గం రామ్నగర్ కాలనీలోనే ఉండింది. చదివిందంతా కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే. నిన్న ఒక twenty five years jubilee function ఉంటే కూడా మేము అక్కడికి వెళ్ళాం. మేము చిన్ననాటిలో ఏ రో ఏ రోజు ఎలా ఉండిందో ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అలాగే ఉంది. మీరు అన్నట్టు డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్గా. సో నాకెక్కడో మనసులో మనం ఎన్నో నగరాలు చూసి వచ్చాను నేను. హైదరాబాదు, విజయవాడ, వైజాగ్, అలాగే బాంబే, ఢిల్లీ, బెంగాల్, కలకత్తా అన్నీ కూడా, అంటే ఇండియాలో ఉన్న ప్రముఖ మెట్రోపాలిటన్ సిటీస్ అంతా కూడా తిరిగిన అనుభవం, విదేశాల్లో కూడా చూసిన చాలా వరకు డెవలప్మెంట్ మన నియోజకవర్గంలో జరగలేదు. కాబట్టి నన్ను మా తండ్రి గారు ప్రోత్సహించి ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి మన ఊరికి ఏదన్నా చెయ్యాలి అంటే నేను వచ్చి జనరల్గా సోషల్ సర్వీస్ చేయగలుగుతాం. అదర్ దాన్ that development మన చేతిలో ఉండదు కాబట్టి ఒక రాజకీయ పర్పస్లో అవకాశం వస్తే చేయొచ్చు అనే ప్రయత్నమే ప్రయత్నం చేస్తే నాకు తెలుగుదేశం పార్టీ నుండి అవకాశం కలిగింది. సో ఈ అవకాశాన్ని ప్రజలు ఓటు రూపంలో నాకు కల్పిస్తే ఖచ్చితంగా మీరు ఏవైతే ప్రశ్నలు అడిగారో వాటికి నా దగ్గర సరైన మొబిలైజేషన్ ఎలా చేసుకోవచ్చు అని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను.
ఈ మ- ఇప్పుడు ఒక అపోహ ఉంది, ఏమంటే వైఎస్ఆర్సిపి వాళ్ళు ఆ, విజయ డైరీని అమూల్ డైరీకి ఇచ్చారు. దాన్ని ఇప్పుడు మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా వస్తే, రావాలని కోరుకుంటున్నాము, ఒకవేళ వస్తే దాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారా లేకపోతే దాన్ని స్టాప్ చేస్తారా అనే చాలా క్వశ్చన్స్ ప్రజల్లో ఉంది. దానికి మీ యొక్క ఆన్సర్ ఏంటి?
ఎప్పుడైనా ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఒక్క ఇండస్ట్రీ కావచ్చు లేదా పరిశ్రమ కావచ్చు, ఏ ఒక్క వ్యక్తి చేతిలో ఉండదు ఆపడానికి. అది రేపొద్దున ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే పని అయితే ఏ ప్రభుత్వం కూడా దానికి అడ్డు కట్టేయదు. నేను కూడా పర్సనల్గా ఆ ఎంఓఎస్నంతా స్టడీ చేయలేదు, పొలిటికల్గా ఇప్పుడు టైం లేదు కాబట్టి రేపు వచ్చిన తర్వాత డెఫినెట్గా అమూల్ డైరీకి సంబంధించిన ప్రతినిధులతో మీటింగ్ పెట్టుకొని నా నియోజకవర్గ ప్రజలకి ఏ రకమైన ఉద్యోగాలు, ఏ రకమైన ఇది వనరులు కల్పించుతారనేది తెలుసుకున్నాక వాళ్ళు మంచి చేయగలిగితే మేము డెఫినెట్గా మా నుండి, ప్రభుత్వం నుండి కూడా వాళ్ళకి ఏ సహకారం కావాలో అందించడానికి సిద్ధంగా ఉంటాం.
మరొక ముఖ్య సమస్య చిత్తూరులో ఏమంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ని అపోలోకి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో. సో ఇప్పుడు దాని నుంచి రెఫర్స్ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మీరు వచ్చిన తర్వాత ఆ ఎంఓయుని క్యాన్సిల్ చేయడమా, లేకపోతే వాటిని అన్నిటినీ కూడా అరికట్టి ముందుకు తీసుకెళ్తాం అనేది ఏ రకంగా చేయాలని, అంటే మీకు అది నాలెడ్జ్ లో ఉందా? ఒకవేళ ఉంటే గనక మీరు దాన్ని ఏ రకంగా చేస్తారు?
అంటే మీరు ఇప్పుడు అడిగిన రెండు ప్రశ్నలు కూడా ప్రభుత్వం ఇచ్చింది అని చెప్తున్నారు. ఏదర్ అమూల్ డైరీ కావచ్చు లేదా ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు. ఈ ఒకవేళ అపోలో మీరు ఏదైతే చెప్పారో అది కానీ if they have not done their job, Y S R ప్రభుత్వం అధికారంలో ఉంది, నిజంగా కూడా వాళ్ళు ప్రజల సమస్యలకి స్పందించకపోతే దాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి ఉండింది కాబట్టి వాళ్ళు ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా. రేపు మా ప్రభుత్వం ఇచ్చింది అంటే మేము ఇచ్చాము, వాళ్ళు చేయలేదు అంటే ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసి ఉండొచ్చు కదా. రేపు మీరు ఏం చేస్తారు అంటే నేను డెఫినెట్గా పరిశీలనలోకి ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత పబ్లిక్ ఇది పెట్టుకుంటాం, రెఫరెండం. వాళ్ళు బాగా చేయడం లేదు అని ప్రజలు ఎక్కువ శాతంలో చెప్పారు అంటే ఖచ్చితంగా దానిపైన ఒక యాక్షన్ తీసుకునేకి ముందుకెళ్తాం.
ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికార పక్షం వాళ్ళు చేసి ఉండొచ్చు అంటున్నారు. ఒకవేళ అంటే నేను కోరుకోకూడదు, ఒకవేళ మీరు ప్రతిపక్షంలో ఒకవేళ ఉండాల్సి వస్తే నెక్స్ట్ టైం ఇలాంటి ఇష్యూస్ మీ ముందు దగ్గరకు వస్తే మీ వాయిస్ ఇలానే వినిపిస్తారా ప్రజల గురించి?
ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆల్రెడీ వారి స్పందన అంతా చూశాను. నేను ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఏవైతే ప్రజల సమస్యల్ని మీరు అంటే మీడియా పరంగా కావచ్చు, మీరు ఏది ప్రశ్నించారో వాటిని పరిశీలించి రెఫరెండం అని చెప్పి అంటే పబ్లిక్ రెఫరెండం తీసుకొని ముందుకెళ్తాం మేము.
Thank you thank you so much sir. ప్రజల యొక్క నాడి తెలుసుకొని మీరు అన్నీ కూడా సకాలంలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కూడా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much.